జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. ఛానల్కి స్వాగతం. MinaRasi వారికి ఇది తప్పకుండా చూడాల్సినటువంటి, వినాల్సినటువంటి అత్యంత కీలక సందేశం. మీ జాతకంలో ఇప్పుడు ఒక అరుదైన యోగం ఏర్పడింది. గ్రహాల సంకేతాల ప్రకారం MinaRasi వారికి మూడు ప్రత్యేక మార్గాల ద్వారా కోట్ల రూపాయల స్థాయి వృద్ధి వచ్చేటువంటి అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. లక్ష్మీదేవి కటాక్షం ఇప్పుడు మీ మీద పడింది. రాబోయే ఈ నాలుగు రోజులు మీ జీవితంలో నిజమైనటువంటి సువర్ణ కాలంగా మారబోతున్నాయి. ఇప్పటి వరకు మీరు ఎదుర్కొన్న ఆర్థిక ఒత్తిడి, అప్పులు, డబ్బు కోసం చేసిన పోరాటాలు ఇవన్నీ ఇప్పుడు ముగింపు దశకు చేరుకుంటున్నాయి. గ్రహాలు అనుకూలంగా మారడం వల్ల మీరు ఊహించని సమయంలో, ఊహించని రూపంలో అకస్మాత్తుగా భారీ ఆర్థిక లాభాలు మీ జాతకంలోకి ప్రవేశించే సూచనలు ఉన్నాయి. ఇవి సాధారణ మాటలు కాదు. ఇది మీ జాతకంలో స్పష్టంగా కనిపిస్తున్నటువంటి గ్రహాల ప్రభావంతో ఏర్పడిన శక్తివంతమైన ధనయోగం. ఈ నాలుగు రోజులు మీరు తీసుకునే నిర్ణయాలు, మీరు చూపించే ధైర్యం మీ భవిష్యత్తు, ఆర్థిక స్థితిని పూర్తిగా మార్చే శక్తి కలిగి ఉంటాయి. డబ్బు కోసం చేసినటువంటి మీ ప్రార్థనలు, నిశ్శబ్దంగా భరించిన కష్టాలు, ఎవరికీ చెప్పుకోకుండా మోసిన బాధలు ఇప్పుడు అవి ఫలించే సమయం వచ్చేసింది. MinaRasi వారికి ఈ అవకాశం జీవితంలో మళ్ళీ మళ్ళీ రాదు. కాబట్టి ఈ సందేశాన్ని తేలికగా తీసుకోకండి. ఇది మీ విధి మలుపు తిరిగే సూచన కావచ్చు. ఇప్పుడు సాధారణ జీవితం గడుపుతున్న MinaRasi వారు త్వరలోనే ఊహించని స్థాయిలో ధనవంతులుగా మారే అవకాశం ఉంది. మీ జీవితాన్ని పూర్తిగా మలుపు తిప్పే మూడు రహస్య మార్గాలు తెరుచుకోబోతున్నాయి. ఈ జ్యోతిష శాస్త్రంలో మీనరాశిని అత్యంత నిగువైన, శక్తివంతమైన రాశిగా పరిగణిస్తారు. ఈ రాశికి అధిపతిగా ఉన్నటువంటి బృహస్పతి ప్రభావం వల్ల MinaRasi వారికి సహజంగానే జ్ఞానం, ఆధ్యాత్మిక లోతు మరియు ఇతరుల పట్ల అపారమైనటువంటి కరుణ ఉంటుంది. MinaRasi వారు సముద్రం లాంటి వారు. పైకి ప్రశాంతంగా కనిపిస్తారు, కానీ లోపల మాత్రం లోతైన భావనలు, అలజడులు మరియు అపారమైనటువంటి శక్తి దాగి ఉంటుంది. ఈ పన్నెండు రాశులలో చివరి రాశి కావడం వల్ల మిగతా పదకొండు రాశుల లక్షణాలు సారం వీరిలో ఉంటుంది. అందుకే MinaRasi వారిని పాత ఆత్మలు, ఓల్డ్ సోల్స్ అని పిలుస్తారు. మీరు సాధారణంగా కనిపించిన మీ లోపల ఉన్నటువంటి శక్తి అసాధారణం. ఇప్పుడు అదే శక్తి ధనం, అదృష్టం, అవకాశాల రూపంలో బయటకు రాబోతుంది. చిన్న వయసులోనే MinaRasi వారు పరిపక్వత, లోకజ్ఞానం, అనుభవంతో ప్రవర్తిస్తారు. భౌతిక ప్రపంచం కంటే అదృశ్య భావోద్వేగాల లోకం వీరిని ఆకర్షిస్తుంది.
కాబట్టి తరచుగా కలలు కంటూ ఊహాలోకంలో విహరిస్తారు. కఠిన వాస్తవాలు వారిని గాయపరుస్తాయి. కానీ ఒంటరితనం వారి శిక్ష కాదు, అది వారి శక్తిని పునరుద్ధరించే ఒక ప్రక్రియ. అత్యంత అద్భుత లక్షణం అంతర్జననం. వారు తార్కికత కంటే మనసు చెప్పే మాటలకు ప్రాధాన్యత ఇస్తారు. ఎవరైనా అబద్ధం చెప్పినా, కుట్ర పన్నినా సహజ ఇంద్రియ జ్ఞానంతో ముందే వీరు గుర్తించగలరు. వారి సహానుభూతి పరమం. ఇతరుల బాధను కేవలం అర్థం చేసుకోవడానికే కాదు, ఆ బాధను స్వయంగా అనుభవిస్తున్నట్లు భావిస్తారు. అందుకే వీరు మానవతావాదులు, కౌన్సిలర్లు గా పేరు పొందుతారు. కానీ అతివృష్టి స్వభావం వల్ల వారు ఇతరుల ప్రతికూల శక్తులను త్వరగా గ్రహించి మానసిక ఒత్తిడికి గురవుతారు. చుట్టూ ఉన్న హింస, దురాశ వారి మనసును కలిసివేస్తాయి. కాబట్టి వారు ఎప్పుడూ కూడా శాంతి, నిశ్శబ్దం కోసం ప్రయత్నిస్తారు. మాటల కంటే మౌనం వారికి ఎక్కువ అర్థం. ఎవరైనా కష్టంలో ఉంటే స్వప్రయోజనాలను పక్కన పెట్టి సహాయం చేస్తారు. ఈ త్యాగగుణం వారిని సమాజంలో ఉన్నత స్థానంలో నిలబెడుతుంది. ప్రేమలో MinaRasi వారు అత్యంత సున్నితమైన దైవిక మనస్కులు. భాగస్వామిని దేవతలా ఆరాధిస్తారు. ప్రేమలో కల్పిత కల్మషం లేదు. స్వచ్ఛమైనటువంటి అంకిత భావమే ఉంటుంది. అసమాన స్పందన వస్తే లోపలే వేదన చెందుతారు. గొడవలకు దూరంగా ఉంటూ విమర్శలు వస్తే మౌనంగా వెనక్కి తగ్గడం వారిలో సహజం. ఆ మౌనం వెనక గొప్ప వేదన దాగి ఉంటుంది. కళారంగంలో ప్రత్యేకత. సంగీతం, పెయింటింగ్, నటన, రచన ప్రతి రంగంలో ప్రతిభ. సాధారణులకు కనిపించని కోణాలు వీరికి కనిపిస్తాయి. ప్రతి పనిలో ఆత్మను పెట్టి చేస్తారు. డబ్బు లేదా పేరుకి కాదు, వృత్తి, ఆర్థిక వైపు సృజనాత్మక రంగాల్లో ప్రధానంగా ఉత్తమం. బాస్ కింద బానిసలా పనిచేయడం ఇష్టం లేదు. డబ్బు సంపాదన కంటే సహాయం, ఆత్మతృప్తి ముఖ్యం. కానీ కొన్నిసార్లు సమస్యలను ఎదుర్కోకుండా తప్పించుకోవడం అలవాటు. MinaRasi వారు తమ చుట్టూ బలమైన లక్ష్మణ రేఖ గీసుకోవడం గీ నేర్చుకోవాలి. అందరికీ అందుబాటులో ఉండడం వల్ల శక్తి తగ్గుతుంది. కాదు అనడం నేర్చుకుంటే జీవితం ప్రశాంతం. వారి జీవిత లక్ష్యం కేవలం భౌతిక సుఖాలు కాదు, ఆత్మ సాక్షాత్కారం. అందుకే భక్తి, ప్రేమ వారిలో అత్యధికం. ఏ మతాన్ని అనుసరించినా సారాంశం త్వరగా గ్రహిస్తారు. ప్రేమ ఓ మానసిక స్థితి. వారు ప్రేమతో నిండిన ప్రపంచం కోరుకుంటారు. మౌనం, కరుణ వీరి బలం. అర్థం చేసుకోలేని విషయాలను కూడా గ్రహించగలరు. అందుకే సమాజానికి నైతిక మార్గదర్శకులు. నీటి ప్రాంతంలో గడపడం, పాదాలు మానసిక ఆరోగ్యంపై జాగ్రత్త వీరి శాంతికి సహాయపడుతుంది.
MinaRasi వారికి మూడు ముఖ్య మార్గాల నుండి ఐశ్వర్యం వస్తుంది. మొదటి మార్గం వ్యాపారం. జన్మం నుండి విజయం సాధిస్తే తెలివితేటలు వారికి ఉన్నాయి. వ్యాపారం ఒక సముద్రం లాంటిది. ధైర్యం, సరైన పనితనం కావాలి. సొంత వ్యాపారం ప్రారంభించాలనుకుంటే ఇప్పుడు సమయం. కొంతమందికి వ్యాపారం తక్షణ లాభాలను ఇస్తుంది. మరికొందరికి మాత్రం కొంచెం సమయం తీసుకుంటుంది. కానీ ఒక విషయం మాత్రం ఖాయం, MinaRasi వారు వ్యాపారంలో చివరికి విజయం సాధిస్తారు. ఈ విజయం కేవలం డబ్బుతోనే కాదు, గౌరవం, పేరు, గుర్తింపు కూడా మీ వెంట వస్తాయి. అయితే ఇక్కడ ఒక ముఖ్యమైనటువంటి విషయం ఉంది. మీకు బాగా తెలిసిన వ్యాపారాన్ని మీరు ఎంచుకోవాలి. తెలియని రంగాల్లోకి కేవలం లాభాల ఆశతో దూకడం ప్రమాదకరం. వ్యాపారాన్ని మొదట తక్కువ పెట్టుబడితో ప్రారంభించి లాభాలు వచ్చిన కొద్దీ మెల్లగా విస్తరించడం చాలా ఉత్తమం. మార్కెట్లో అడుగుపెట్టే ముందు కొంత అవగాహన ఉండాలి, లేదా అనుభవం అనేది ఉన్నవారి సలహా తప్పనిసరిగా తీసుకోవాలి. గుర్తుంచుకోండి, వ్యాపారం ఒక వ్యక్తి పని కాదు. కొన్ని సందర్భాల్లో ఇతరుల సహకారం చాలా అవసరం అవుతుంది. భాగస్వామితో కలిసి వ్యాపారం చేయాలంటే మీరు కానీ మీ భాగస్వామి కానీ ఆ వ్యాపారంపై పూర్తి జ్ఞానం కలిగి ఉండాలి. కేవలం అదృష్టంపై నమ్మి వ్యాపారం ప్రారంభించడం చాలా ప్రమాదకరం. ఇది మోసాలకు, అప్పులకు, ఆర్థిక ఒత్తిడికి దారితీస్తుంది. మీరు పెట్టే ప్రతి రూపాయి మీ కష్టార్జితం అని గుర్తించుకుని ఆలోచనతో అడుగు వేయాలి. పెద్దల సలహా తీసుకుంటే, సరైన దారిలో ముందుకు వెళితే వ్యాపారం మీకు డబ్బు సంపాదించడానికి మాత్రమే కాదు, మీ జీవితాన్ని నిలబెట్టే ఒక బలమైనటువంటి ఆధారంగా మారుతుంది. MinaRasi వారికి వచ్చే రెండవ ముఖ్యమైన ఐశ్వర్య మార్గం పెద్దల నుండి వచ్చే ఆస్తుల ద్వారా. మీ కుటుంబంలో ఆస్తి పంపకాల విషయంలో గతంలో ఎన్నో అపార్థాలు, గొడవలు లేదా కోర్టు కేసులు ఉండి ఉండవచ్చు. మీరు కూడా చాలా కష్టపడి న్యాయం కోసం తిరిగిన ఫలి ఫలితం రాలేదని అనిపించి ఉండవచ్చు. కానీ ఇప్పుడు గ్రహాల స్థితి మారుతుంది. నిలిచిపోయినటువంటి ఆస్తి వ్యవహారాలు కదలడం, మీకు రావాల్సినటువంటి హక్కు మీ చేతికి రావడం, ఊహించినటువంటి విధంగా పెద్ద మొత్తంలో డబ్బు లభించే సూచనలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇప్పటి వరకు అడ్డంకిగా ఉన్నటువంటి పరిస్థితులు ఇక మీదట నిన్ను ఆపలేవు. న్యాయంగా మీకు రావాల్సినటువంటి ఆస్తిని ఎవ్వరూ దూరం చేయలేరు. MinaRasi వారికి వచ్చే మూడవ ముఖ్యమైనటువంటి ఐశ్వర్య మార్గం ఉద్యోగం. ఉద్యోగం చిన్నదైనా పెద్దదైనా MinaRasi వారు తమ పనిలో నైపుణ్యం పెంచుకొని క్రమశిక్షణతో పనిచేస్తే తప్పకుండా ధనవంతులవుతారు. కానీ చాలామంది ఏళ్ల తరబడి ఒకే పని చేస్తూ అభివృద్ధి గురించి ఆలోచించకుండా అక్కడే ఆగిపోతారు. MinaRasi వారికి ఉన్న అసలైనటువంటి బలం వారి ఆలోచన శక్తి, సృజనాత్మకత మరియు కొత్త విషయాలు నేర్చుకునే తపన. ఈ లక్షణాలను ఉపయోగించి కొత్త స్కిల్స్ నేర్చుకుంటే, అదనపు ఆదాయ మార్గాలు వెతుక్కుంటే అదే ఉద్యోగం మీకు ఐశ్వర్యానికి ద్వారంగా మారుతుంది. మీకు టాలెంట్ ఉంది, శక్తి ఉంది, కానీ భయం, బద్ధకం వల్ల వచ్చినటువంటి మంచి అవకాశాలను వదిలేస్తున్నారు. ఉద్యోగంలో ఉన్నవారు ఎప్పటికప్పుడు కొత్త విషయాలు నేర్చుకోవాలి. తమను తాము అప్డేట్ చేసుకోవాలి. కోపంతో నిర్ణయాలు తీసుకోకూడదు. ఉన్న ఉద్యోగాన్ని వెంటనే వదిలేయమని కాదు, కానీ నిజంగా మంచి అవకాశం వస్తే ధైర్యంగా ముందుకు అడుగు వేయాలి. ఎదగాలనే కోరిక ఉన్నప్పుడే జీవితం మారుతుంది. పెద్దలు చెప్పిన మాటలు గుర్తుంచుకోండి. ఎక్కడ సర్దుకుని కూర్చుంటే అక్కడే జీవితం ఆగిపోతుంది. కేవలం పరిస్థితులకు అలవాటు పడితే ఏదీ సాధించలేం. కష్టపడి ప్రయత్నించాలి. ఇంట్లో కూర్చుని పూజలు చేయడం మాత్రమే సరిపోదు. మీ శ్రమకు దేవుడి అనుగ్రహం కలిసినప్పుడే ఫలితం లభిస్తుంది. మీకు మూడు మార్గాల ద్వారా డబ్బు వచ్చే అవకాశం ఉంది. కానీ దాన్ని ఎలా నిలుపుకోవాలి, ఎలా ఉపయోగించుకోవాలి అనేది పూర్తిగా మీ చేతిలోనే ఉంటుంది. దేవుడు అవకాశాలు ఇస్తాడు. వాటిని సరిగ్గా ఉపయోగించుకోవడమే మీ పరీక్ష. ఖర్చులు నియంత్రణలో లేకపోతే లక్ష్మీదేవి ఎక్కువ కాలం ఉండదు. డబ్బు సంపాదించడం కష్టం, కానీ దాన్ని నిలబెట్టుకోవడం ఇంకా పెద్ద పరీక్ష. డబ్బు మీ దగ్గరకు వచ్చినప్పుడు శత్రువులు కూడా పెరుగుతారు. బయటి వాళ్ళు కాదు, మీ చుట్టూ ఉన్న వాళ్ళే మీ ఎదుగుదలను చూసి కుళ్ళుతూ ఉంటారు, కుట్రలు చేస్తారు. అందుకే ఎవరిని పూర్తిగా నమ్మకూడదు. మీ ఆస్తులు, కుటుంబం, భవిష్యత్తు ఇవన్నీ కూడా కాపాడుకోవడానికి తెలివిగా అడుగులు వేయాలి. దేవుడు ఇచ్చినటువంటి అవకాశాన్ని నిర్లక్ష్యం చేయకండి. కాలం ఎప్పుడు ఒకేలా ఉండదు. అవకాశం వచ్చినప్పుడు పట్టుకోవాలి. మిస్ అయితే తిరిగి రాదు. ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడాలంటే కొన్ని చిన్న శక్తివంతమైనటువంటి పరిహారాలు పాటించాలి. లక్ష్మీదేవిని భక్తితో ప్రార్థించడం, లక్ష్మీ స్తోత్రాలు చదవడం, అమ్మవారికి ఇష్టమైనటువంటి ఎర్రటి పువ్వులతో పూజ చేయడం ఎంతో శుభప్రదం. గోమాతకు, ఆవులకు ఆహారం పెట్టడం, పేదలకు అన్నం పెట్టడం వల్ల పుణ్యం పెరుగుతుంది. ఇవి మనసుకు ప్రశాంతతనిచ్చి ఉద్యోగం, వ్యాపారంలో విజయాన్ని దగ్గర చేస్తాయి. మీ కష్టం దేవుడి అనుగ్రహం విజయం. ఈ నమ్మకంతో ముందుకు వెళ్ళండి. మీ కష్టాలకు ఎప్పుడూ ఫలితం రావడం మొదలవుతుంది. ఐశ్వర్యం మీ వెంటే ఉంటుంది. ధైర్యంగా, జాగ్రత్తగా మీ అవకాశాలను ఉపయోగించుకోండి. మీ జీవితం నిజంగానే ఒక సువర్ణ కాలంగా మారబోతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వెంటనే ఒక లైక్ చేయండి. మరి ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి హైప్ ఆప్షన్ ద్వారా పాయింట్స్ని క్లిక్ చేసి మా వీడియోను మరికొంతమందికి చేరేలా చేయండి. మా ఛానల్లోకి కొత్తగా వచ్చిన వారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఈ వీడియోను మీరు పూర్తిగా చూసినందుకు ధన్యవాదములు. అలాగే చివరిగా జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. జై.